జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని 60, 61 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 60వ శ్లోకం. స్వభావజేన కౌంతేయ నిబద్ధః స్వేన కర్మణా కర్తుం నేచ్ఛసి యన్మోహాత్ కరిష్యస్య వశోపి తత్. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, మోహం వలన నీవిప్పుడు నా నిర్దేశమును అనుసరించి వర్తించుటకు అంగీకరింపకున్నావు. కానీ నీ స్వభావం వలన పుట్టిన కర్మ ప్రభావంచే అవశుడవై నీవు దానికి తప్పక ఒనరింపగలవు. ఎవరైనను దేవాది దేవుని నిర్దేశమును అనుసరించి వర్తించుటకు నిరాకరించినచో వారు అవశులై తమ గుణములను అనుసరించి వర్తింపవలసి వచ్చును. ప్రతి ఒక్కరూ ప్రకృతి త్రిగుణములలో ఏదియో ఒక గుణ సమ్మేళన ప్రభావమునకు లోనై ఆ విధముగా వర్తించుచుందురు. కానీ స్వచ్ఛందముగా దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని దివ్య నిర్దేశములను అనుసరించి వర్తించు వారెవరైనను కీర్తిమంతులగుదురు అని భావము. 61వ శ్లోకం. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. దీని యొక్క భావము, ఓ అర్జున, పరమపురుషుడు ఎల్లరి హృదయములందు విరాజమానుడై ఉండి భౌతిక శక్తి యంత్రంపై ఆసీనులైనట్లుగా నున్న సర్వజీవుల గతులను నిర్దేశించుచుండును. అర్జునుడు పరమజ్ఞాత కాడు. యుద్ధము చేయుట లేదా యుద్ధము చేయకుండుట అనడి అతని నిర్ణయము కేవలము అతని పరిమిత జ్ఞానము పైననే ఆధారపడి ఉన్నది. జీవులు సర్వజ్ఞులు కారని శ్రీకృష్ణ భగవానుడు బోధించియున్నాడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు తానే స్వయముగా సర్వాంతర్యామిగా జీవుల హృదయములందు నెలకొని వారిని నిర్దేశించుచుండును. శరీరమును మార్చిన పిమ్మట జీవుడు తన పూర్వకర్మలను విస్మరించును. కానీ భూత భవిష్యత్ వర్తమానములను ఎరుగు పరమాత్మ జీవుని కర్మములన్నింటికి సాక్షిగా నిలిచియుండును. కనుకనే జీవుల కర్మములన్నీయు ఆ పరమాత్ముని చేతనే నిర్దేశింపబడును. జీవుడు తనకు అర్హమైన వానిని పొంది పరమాత్మ నిర్దేశమున భౌతిక శక్తిచే సృజింపబడిన భౌతిక దేహమున కొనసాగుచుండును. ఆ విధముగా జీవుడు ప్రత్యేక విధమైన శరీరమున ప్రవేశపెట్టబడినంతనే ఆ దేహమునకు అనుగుణముగా గుర్తింపవలసి వచ్చును. అధిక వేగముతో ప్రయాణింపగల మోటారు వాహనములో కూర్చొనిన వ్యక్తి అల్పవేగము గల వాహనంలో కూర్చున్న వ్యక్తి కంటే అధిక వేగముతో ప్రయాణించును. ఆ రెండు వాహనముల యందలి చోదకులు సమానులే అయినను వారి ప్రయాణ వేగములు వేరుగా నుండును. అట్లే పరమాత్మని ఆజ్ఞను అనుసరించి జీవుడు తన పూర్వ ఇచ్ఛానుసారం వర్తించుటకు అనుగుణమైన ప్రత్యేక దేహమును భౌతిక ప్రకృతి ఏర్పాటు చేయుచుండును. జీవుడు స్వతంత్రుడు కాడు కనుక ఏ జీవుడును తాను స్వతంత్రుడనని దేవాది దేవునిపై ఆధారపడుట లేదని భావింపరాదు. జీవుడు సదా భగవానుని నియంత్రణకు లోబడియేయుండును. కనుకనే శరణాగతి అనునది మానవుని యొక్క ధర్మము. అట్టి ఈ బోధన తదుపరి శ్లోకమునందు చేయబడినది.
ఓం జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.